Hi friends, welcome our channel. So నేనైతే అన్నపూర్ణ స్టూడియోకి వచ్చాను. అన్నపూర్ణ స్టూడియోలో వచ్చేసి మనకు mad 2 free event function అవుతూ ఉంది. ఇక్కడికి వచ్చేసి చీఫ్ గెస్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, మన nagachitanya గారు. తాండేల్ మూవీ ఫుల్ లవ్ ఎంటర్టైన్మెంట్తో వచ్చిన మూవీ. ఆ హీరో గారిని ఇన్వైట్ చేయడం జరిగింది ఇక్కడ ఈ టీం వాళ్ళు. సో ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే like, share, comments. So guys, ఇక్కడైతే మీకు సెలబ్రిటీలు అందరినీ మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మన టీం వాళ్ళు వస్తున్నారండి, మూవీ టీం యాక్టర్స్, వీళ్ళని స్వాగతం పలుకుతున్నారు. సో ఇక్కడ గెస్ట్లు ఎవరు వచ్చారు, తర్వాత ఇక్కడ సెలబ్రిటీలు ఎవరెవరు ఉన్నారు అంటే అనేది మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. సో గైస్, ఇక చూసేద్దామా సెలబ్రిటీలు ఎవరు ఏంటి అనేది. ఇక్కడ చూడండి, ఇప్పుడే వచ్చారు, వచ్చి ఇక్కడ కూర్చున్నారు మన హీరోస్. సో ఇక నెక్స్ట్ మన nagachitanya గారు రాబోతున్నారు. సో ఫ్రెండ్స్, నేనైతే ఇక సెలబ్రిటీ జోన్లో కూర్చోవడం జరిగింది. ఇక nagachitanya గారి కోసం వెయిటింగ్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి సుమ గారు యాంకరు.
అర్రే! నార్నే నితిన్కి ఫస్ట్ పెట్టారు. ఆ తర్వాత సంగీత్ రామ్, నీకు లేదు రాను వస్తుంది. ప్రొడ్యూసర్ గారు కూడా పెట్టేశారు.
అంత బాగా కనెక్ట్ అయ్యి ఎంజాయ్ చేసినారు. సో దానికి thank you. మీకు ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు, అయినా మళ్ళీ చెప్తున్నా, నాకు చాలా decent family sir. So Mad 1 చూసి ఎలా అయితే
ఇప్పుడు లడ్డు రావడానికి మనకి ఇంత టైం పడుతుంది కాబట్టి
ఇప్పుడే హీరో గారు nagachitanya గారు రావడం జరిగింది.
So Suryadevara Nagavamsi presents Srikala Studios, Star Entertainments and Fortune 4 Cinemas banners కలిపి మనకు అందిస్తున్నటువంటి సినిమా.
Diagnostics, pharmacy, clinic on call, Hyderabad, Tirupati, Visakhapatnam, Guntur, Tirupati.
Dubbing చెప్పలేదు, డైలాగ్ చెప్పలేదు.
ఒక్కసారి మన నితిన్ కూడా ఇటు వచ్చి ఈ అమ్మాయి అటు వెళ్ళిపోతే ముగ్గురు ఒక దగ్గర ఉంటే నాకు క్వశ్చన్స్ అడగడానికి చాలా ఈజీగా అనువుగా ఉంటుంది. Thank you. Mics please. ఎక్కడ మైక్?
గాసిప్ క్రియేటరా, గాసిప్ సీకరా? అంటే క్రియేటర్ వీడు.
సీకర్, క్రియేటర్. రామ్, నీకు 45 పాయింట్లు వచ్చాయి.
ఆ టైంలో
45 పాయింట్లు వచ్చాయి నీకు. సరే, వంశీ గారి ఫేవరెట్ ఎవరు?
మొన్న ఓపెనింగ్ చెప్పాను కదా ఇంటర్వ్యూలో నేను.
రా.
అది నేనే అనుకుంటున్నాను, వంశీ.
నీ పెళ్లి చేస్తా. ఇదిగో ఆ బ్యాండ్ బాజా బారాత్ ఎక్కడమ్మా?
I would like to say thank you, Nagachitanya Garu, for gracing our occasion. And congratulations on Thandel. That was a fantastic performance. Sir, to all the amazing guests who are here, I need to say thank you for coming. Truly an honor for me to be standing here.
ఈ రోజు మన కార్యక్రమానికి స్పెషల్ గెస్ట్ గా ఇక్కడికి విచ్చేసినటువంటి, తను చేసినటువంటి ప్రతి సినిమాని ఒక కంప్లీట్ హోల్సమ్ ఎంటర్టైనర్ గా ఫ్యామిలీ అందరూ చూసే విధంగా తీర్చిదిద్దినటువంటి one and only director and త్వరలోనే మన ప్రభాస్ గారితో రాజా సాబ్ సినిమా కూడా రాబోతుంది. మారుతి గారిని సాదరంగా వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మారుతి గారు.
సినిమాలు తీయాలనిపించింది. ఎందుకంటే చిన్న సినిమాలు, క్వాలిటీ సినిమాలు మిస్ అవుతున్నాం. అలాంటి టైంలో ఒక చిన్న సినిమాని ఇంత క్వాలిటీగా తీస్తున్న మా వంశీకి నిజంగా ఫస్ట్ కంగ్రాట్స్ చెప్పాలి.
నా పిల్లలు చూస్తున్నాడు.
చేతికి దొరికిన వాళ్ళు.
పడుతుంది. మనందరం ఫుల్ ఎంటర్టైన్మెంట్ కోసం రెడీ అయిపోదాము. Boys, we are all ready for the complete entertainment. Take us to Goa.
Small gesture, but for us it's a big deal. తారకన్న, mad 1 trailer మీరు లాంచ్ చేశారు. మళ్ళీ thanks చెప్తున్నా అన్న. మీకు అది ఒక చిన్న జెస్చర్, మాకు అది ప్రపంచం మొత్తం గెలిచినంత ఆనందాన్ని ఇచ్చింది మాకు. మీరు మా టీజర్ లాంచ్ అయిపోయినా మా టీజర్ చూసిన ఫస్ట్ పర్సన్ తారకన్న. ఆయన ఎంత ఎంజాయ్ చేశారనే దాన్ని బట్టి మా కాన్ఫిడెన్స్ పెరిగింది సినిమాలో. Thank you so much తారకన్న. వెంకన్న, thank you so much for coming here. Cinema release అయిన మార్నింగ్ షో తర్వాత ఫస్ట్ మెసేజ్ నాకు ఇన్స్టాగ్రామ్లో వెంకన్న పెట్టారు, long way to go brother, చింపేశావని. It is such a sweet message. Thank you so much అన్న. I'm going to save that message. కొంచెం నీళ్ళు తాగండి. ప్రతి ఈవెంట్లో మీరు పిలుస్తారు గెస్ట్ని, ఉండండి. ఆయన వచ్చింది మా కోసం. మేము ఒక సెటప్ రెడీ చేసుకున్నాం, మాకు ఒక ప్లానింగ్ ఉంది, ఒక విజన్ ఉంది. పెట్టుకోండి మీరు. మీరు ఒక వాటర్ బాటిల్ ఓపెన్ చేసి వాటర్ తాగండి. పైకి ఎలా తెచ్చుకోవాలి మేము చెప్తాం.
ఫ్యాన్స్ కాలర్ ఎగరేసే విధంగా
అమ్మా బాయ్స్ అందరూ.
ఒక గ్రూప్ పిక్చర్ ప్లీజ్. కొంచెం ముందరికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరినీ ప్లీజ్. ఆ మార్క్స్ దగ్గరికి.
ఎన్నో రోజులు నేను అలా ఐప్యాడ్లో మ్యాడ్ మూవీ కామెడీ సీన్స్ పెట్టుకొని అలా చాలాసేపు టార్చర్ చేసుకొని అలా తింటూ నా మైండ్ని ఎన్నో రోజులు అలా డీటాక్స్ చేశాను. So thank you so much. ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి సినిమాలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. డాక్టర్స్ కూడా ప్రిస్క్రైబ్ చేయాలి అప్పుడప్పుడు, మీకు ఏదైనా లో ఫీలింగ్ ఉందంటే వెళ్ళి సరదాగా మ్యాడ్ సినిమా చూడండి అని. అండ్ ఇలాంటి సినిమాలు ఒక కమ్యూనిటీ వ్యూయింగ్ ఈవెంట్ అవుతుంది. ఇలాంటి సినిమాలతో ఒక 15-20 మంది ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరు కలిసి టికెట్స్ కొని థియేటర్కి వెళ్ళి సినిమాని కలిసి చూసి, ఆ తర్వాత సినిమా అయిన తర్వాత ఏ రెస్టారెంట్కో పబ్కో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఆ సినిమా గురించి మాట్లాడి, సినిమాలో ఉన్న క్యారెక్టర్స్తో కనెక్ట్ అయ్యి, మన రియల్ లైఫ్తో ఫ్రెండ్స్తో ఎవరితో ఒకరు కనెక్ట్ అయ్యి, అలా ఎన్నో కొత్త ఫ్రెండ్షిప్స్ బిల్డ్ అవుతాయి, ఉన్న ఫ్రెండ్షిప్స్ ఇంకా స్ట్రాంగ్ అవుతాయి. ఎవరికైనా గొడవలు ఉంటే మనం సర్దుకుంటాం, పాజిటివ్గా ఉంటాము. సో.
ఫ్రెండ్స్, నా వీడియో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్స్.